నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
ముక్తి ప్రదాత ఏవీ నగరం ఏడు శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ ఐదవ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.
యుగ పురుషుడు, సంఘ సంస్కర్త కందుకూరి వీరేశలింగం స్థాపించిన హితకారిణి సమాజం ఆధ్వర్యంలో నడుస్తున్న విద్యా సంస్థల అభివృద్ధికి చిత్తశుద్ధితో కృషి చేస్తున్నామని, కందుకూరి ప్రతిష్టను కాపాడటానికి పనిచేస్తామని చైర్మన్ డాక్టర్ యాళ్ల ప్రదీప్ సుకుమార్ వెల్లడించారు. రాజమండ్రి దానవాయిపేటలో ఉన్న శ్రీమతి కందుకూరి రాజ్యలక్ష్మి మహిళా కళాశాల ఆవరణలో ఉన్న విద్యార్థినుల హాస్టల్లో మరుగుదొడ్లు చాలా భయానకంగా ఉండి విద్యార్థినులకు అనారోగ్యం తెచ్చిపెట్టేలా ఉండటం తమను ఆవేదనకు గురిచేసిందని చైర్మన్ యాళ్ల ప్రదీప్ సుకుమార్ అన్నారు. హితకారిణి సమాజం మాజీ చైర్మన్, మాజీ M L C Adireddy Apparao, Aryapuram cooperative bank chairman, Hitakarini సమాజం మాజీ చైర్మన్ చెల్లా శంకర్రావుతో కలిసి ఏడు పాయింట్ ఐదు లక్షలతో నిర్మాణం చేసే నలభై మరుగుదొడ్ల బ్లాక్ కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేశారు. హాస్టల్లో విద్యార్థినులకు మంచి పౌష్టికాహారం, వసతి సదుపాయం కల్పించడంతో పాటు స్లాబ్ మరమ్మతులు కూడా చేపడుతున్నామని వివరించారు. కందుకూరి ఆశయ సాధనకు పాటుపడే యాళ్ల ప్రదీప్ డైరెక్టర్ల బృందాన్ని నియమించారని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కి కృతజ్ఞతలు తెలిపారు.
స్టూడెంట్స్తో మీటింగ్ చేసుకోవడం జరిగింది. ఆ మీటింగ్తో ఏం చెప్పామంటే ఫోర్ కాంప్లెక్సెస్ ఉన్నాయి. పది పది కింద ఒక ఇటువైపు ఒక రైట్ సైడ్ ఒక టెన్ టెన్, ఇటు లెఫ్ట్ సైడ్ ఒక టెన్, పైన ఒక టెన్, ఇటుపక్క ఒక టెన్, అలా ఫోర్ బ్లాక్స్ ఉన్నాయి. పిల్లలతో మాట్లాడడం జరిగింది. ఫోర్ ఫేజెస్ కింద ఫస్ట్ టెన్ డేస్ ఒక టెన్ బాత్రూమ్స్ ఆపి మిగిలిన థర్టీ వాష్రూమ్స్ వాళ్ళు యూజ్ చేసుకోమని, ఈ టెన్ రిపేర్ అయిపోయినాక ఇంకో టెన్, అలాగా పది రోజులకి ఒక పది బాత్రూమ్స్ చొప్పున ఫార్టీ డేస్లో ఈ వర్క్ కంప్లీట్ చేయడానికి మనం మేము అనుకొని బోర్డ్ మీటింగ్లో వేయడం జరిగింది. టెండర్స్కి పిలవడం జరిగింది. అందులో లీస్ట్ ఏదైతే వచ్చిందో మాకు సుమారు ఏడు లక్షల యాభై వేలు వ్యయంతో ఇప్పుడు ఈ వాష్రూమ్స్ రిపేర్ వర్క్స్ కానీ స్లాబ్ వర్క్స్ కానీ ఇవన్నీ చేయడం జరుగుతుంది. అలాగే గత పది రోజుల్లో కొంత డిస్టర్బెన్స్ అయితే వచ్చింది ప్రతి ఒక్కరి దగ్గర కూడా. ఇది ఏంటి, మనము హాస్టల్ ఉమెన్స్ కాలేజ్లో ఇది గవర్నమెంటైజేషన్ అయిపోయింది, ఉమెన్స్ కాలేజ్ నుంచి బలవంతంగా హితకారిణి సమాజం వాళ్ళు లాక్కున్నారు, ఈ రకంగా చాలా విమర్శలు వచ్చినాయి. దానికి స్థానిక ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు ఇన్వాల్వ్ అవ్వటము, ఏదైతే హైయర్ ఎడ్యుకేషన్ మినిస్ట్రీ ఉన్నారో వాళ్ళకి, అలానే ఇక్కడ కమిషనర్ గారికి కూడా లెటర్స్ ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఏదైతే ప్రొసీడింగ్స్ ఉన్నాయో ఆ ప్రొడీస్ ప్రొసీడింగ్స్ బట్టి వాళ్ళు పర్మిషన్తో వాళ్ళ ఆధీనంలో వాళ్ళు వేసిన కమిటీలోని ఇవన్నీ కూడా ఒకసారి మళ్ళీ సర్వే వేసి సర్వే బట్టి కాలేజ్కి ఏమి వెళ్తాయి, హితకారిణి సమాజంలో ఏముంటాయి అన్నది ఒక ఒక మ్యాక్సిమం ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్లోనే ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుందండి.
ఇక్కడ ఈ రాజ్యలక్ష్మి హాస్టల్కి డాక్టర్ గారు చెప్పడం జరిగింది. ఎంచేతంటే వీళ్ళు హితకారిణి సమాజానికి ఆ బోర్డు అయిన తర్వాత ఫస్ట్ ఈ హాస్టల్లో ఉన్నటువంటి లోపాలు ఏంటి అని ముందు బా ఇక్కడ అమ్మాయిలకి హాస్టల్లో బాత్రూమ్స్ అన్నీ కూడా అసలు చాలా వరస్ట్ కండిషన్లో ఉన్నాయి. అలా కంటిన్యూ వీళ్ళు రాకుండా కంటిన్యూ చేసి ఉంటే ఆ అమ్మాయిలకి ఏంటంటే ఏదో ఒక వ్యాధి, కలరా వ్యాధి అలా వచ్చేసే అవకాశం ఉంటుంది. ఇంకా బాత్రూముల్లో శానిటేషన్ లేకపోతే అది ఆటోమేటిక్గా ఏదో ఒక వ్యాధి రావడం జరుగుతుంటుంది. అందువల్ల ఏంటంటే టైంకి వీళ్ళు వచ్చారు. ఇప్పుడు అవి కూడా ఫోర్ పేజెస్ కింద పది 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 కింద ఏమో మొత్తం ఆ డిస్మాంటిల్ చేసి అవి బాగా వాళ్ళకి ఇది గవర్నమెంట్ తీసుకుంటుందా లేకపోతే హితకారిణి సమాజమే టేకప్ చేస్తుందా అనేది కాకుండా ఏడున్నర లక్షల రూపాయలు ముందు వాళ్ళు నిలవ పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుత బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం చేస్తున్నారు.
వెళ్ళి ఏమ్మా ఆ హై స్కూల్కి ఏం పట్టించుకుంటున్నావు నువ్వు, హై స్కూల్కి ఆ వాళ్ళకి ఏది మంచి చేయడానికి వాళ్ళకి పెర్మనెంట్ చేయడానికి అడిగితే డబ్బులు పట్టుకురండి అని అన్నావు, అవునా కాదా అని వాళ్ళ రూమ్కి వెళ్ళి గట్టిగా కేకలేశాను. మాకు భయం ఏంటి నిజాయితీగా ఉన్న వాళ్ళకి. కేకలేస్తే అదేంటండి అలాగా అలాగా అలా మాట్లాడేస్తున్నారు అంది. అలాగే మాట్లాడతాం, నువ్వు చేసింది తప్ప కాదా, ఎవడ దేశ రావాలని అంటే ఆ కోర్టుకి వెళ్ళి తెచ్చుకోమనండి అన్నారు. అలా ఈవేళ చెప్తున్నాను మీకు, ఆ కోర్టుకి వెళ్ళడం కోసం పాతిక వేలు నేను ఇచ్చాను నా సొంత సొమ్ము.
అన్ఎయిడెడ్ స్టాఫ్ అన్ఎయిడెడ్ స్టాఫ్ని ఎయిడెడ్ చేయమని.
ఏది దాన్ని ఏది చేయమని. మేము ఏదైనా చేస్తే మా సొంత డబ్బులైనా ఖర్చు పెట్టి చేస్తాం, కానీ ఏళ్ళలాగా దోసేయం.